Hello all, ఈరోజు మేము గమ్ గమ్ గణేష ప్రమోషన్స్లో భాగంగా ఇలా కారులో కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడం జరుగుతుంది అనమాట.
ఏ ముచ్చట్లు అసలు ఏం చేస్తున్నాం, ఎందుకు పిలిచినావు నన్ను, డ్రైవింగ్ ఎందుకు చేపిస్తున్నావు నాతో?
ఒక్క నిమిషం అన్న, ఇగో ప్రమోషన్స్ అంటే మనం ఏసీ రూముల్లో కూర్చొని అలా చేస్తే వర్కౌట్ అవ్వదన్న, వెళ్ళాలా జనాల్లోకి వెళ్ళాలా, అప్పుడే మన ప్రమోషన్స్ బాగుంటాయి. అందుకే తీసుకొచ్చా.
వెళ్దాం కానీ ఏం చేద్దాం?
ఇగో నువ్వు ఇలా కారులో కూర్చొని నడుపుతా ఉండు కారు, మిగతాది నేను చూసుకుంటా.
అంటే డ్రైవర్ చేసినావు నన్ను మొత్తం.
అట్లా కాదు, ఇగో ర్యాండమ్గా ఎవరైనా ఉంటారు కదా రోడ్ సైడ్, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు మన సినిమా రిలీజ్ అవుతుందని జనాలకు తెలుసా లేదా అది తెలుసుకుందాం. దీనిలో భాగంగా మన పరువు పోవచ్చు, మనం తిట్టచ్చు, ఏదైనా జరగచ్చు. సో
సో మేము ఈ సినిమాలో మా క్యారెక్టర్ దొంగలు అనమాట. So let's call this date with దొంగ.
ఓకే, వాళ్ళు వచ్చి నేను నన్ను చూడగానే కారులో కూర్చోడగానే వచ్చి కూర్చోవాలా, అలా ఉండాలా, వాడు నన్ను కొట్టేలా ఉండకూడదు ప్లీజ్. అలాంటి వాళ్ళ దగ్గర ఆపొద్దు.
కొడితే కూడా మంచి ఫుటేజ్ దొరుకుతుంది కదా.
నువ్వు ఎలా అయిపోయావు, ఫుటేజ్ నన్ను కొట్టించేస్తా.
నువ్వే అన్నావు సినిమా ప్రమోషన్,
అవును, జనాల్లోకి వెళ్ళాలన్నాను కానీ మరి హాస్పిటల్కి వెళ్ళాలన్నాను.
ధైర్యం చేయకమా. ఆ ఎంప్లాయీస్ తీసుకొస్తా, వాళ్ళు అసలుకే రారు.
అటు వెళ్దాం మామూలుగా.
A few moments later.
రండి రండిరా.
అవునే అమ్మా, కొంచెం ముందు అన్న.
ఎక్కడికి వెళ్ళాలన్నా
ఏం లేదన్నా,
తెలియని వాళ్ళతో ఏంటి మాటలు? జై హింద్.
బేసిక్గా సినిమాలు చూస్తున్నారా?
సినిమాలు చూస్తాను.
రీసెంట్గా మీరు ఏం సినిమా చూసారన్నా?
రీసెంట్గా హర్షవర్ధన్ మూవీ ఉంది కదా, Harshavardhan Raviteja producer, Sundaram master చూసాను, బాగుంది, చాలా బాగుంది.
Sundaram master. ఓకే, అదే సినిమాల గురించి అసలు జనాలు ఏమనుకుంటున్నారు ఏంటనేది ఒక సర్వే లాగా అనమాట. సో మీ ఫేవరెట్ హీరో?
నా ఫేవరెట్ హీరో మహేష్ బాబు.
మీకన్నా? మీకు? సూపర్, మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారు. మా డ్రైవర్ కూడా మహేష్ బాబు ఫ్యానే, ఇతను కూడా. రీసెంట్గా గమ్ గమ్ గణేష్ అని ఒక సినిమా చేస్తున్నాను, తెలుసా దాని గురించి ఏమన్నా మీకు తెలుసా?
విన్నా.
ఎవరు హీరో? ఎవరు?
హీరో ఎవరో తెలియదు కానీ గమ్మ మనిషి కామెడీ సంబంధించిన మీరే అనుకుంటా.
లేదు, నేను హీరో కాదన్న, నేను హీరో. విజయ్ దేవరకొండ వాళ్ళ తమ్ముడు ఆనంద్ దేవరకొండ అన్న, తెలుసా ఆయన?
ఆనంద్ దేవరకొండ బేబీ బేబీ
బేబీ చూసారా? బేబీ చూసారా? సో ఆయన యాక్టింగ్ నచ్చిందన్న మీకు?
పర్వాలేదు,
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పర్వాలేదా? ఓకేనా?
ఏ బాగుంటుంది.
అయ్యో నాకు అంత ఎక్కదో, అంటే నేను చేశాను కాబట్టి చెప్తున్నాను.
7 out of 10, 10 7.
కాకపోతే విజయ్ దేవరకొండను ఇమిటేట్ చేసినట్టే అనిపిస్తూ ఉంటుంది.
అంటే వాళ్ళది అంటే సొంత తమ్ముడు కదరా, సేమ్ యాజ్ it is గొంతు ఫేస్ ఉంటాయి కాబట్టి
సేమ్ అవి ఉంటాయిలే అన్న, ఆ లాంగ్వేజ్ కానీ ఆ ఫీచర్స్ ఉంటాయి.
ఫీచర్స్ అలా
అవును కదా, కొంచెం లెర్నింగ్ స్టైల్లో ఉన్నట్టు కనబడుతుంది మనకు.
బట్ బేబీలో బాగా చేశాడు.
బేబీలో బాగా చేశారు.
అంతకుముందు సినిమాలు చూసారు, దొరసాని,
దొరసాని ఆ టిఫిన్ సెంటర్ ఒక సినిమా ఉంటుంది కదా,
tiffin centre, middle class melodies,
చూసారా సార్ ఈ double action?
middle class melodies బాగుంటుంది చాలా.
అవి బాగా చేశాడు.
సార్ కొంచెం గాలి ఆడట్లే మాస్క్ తీయక.
తీసి వాళ్ళకి ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
Okay okay okay.
ఏంది యాక్టింగ్ రాదా? చూపిస్తా ఇప్పుడు డ్రైవింగ్ ఎట్లా చేస్తాం.
సో మేము రీసెంట్గా గమ్ గమ్ గణేష అనే ఒక సినిమా చేసాం.
ఓకే.
అది ఈ మంత్ 31st release అవుతుంది. సో దాని ప్రమోషన్లో భాగంగానే ఇలా మిమ్మల్ని ఎక్కించుకున్నాం. సూపర్. మీరు
అయితే మేము ఇంకా మా పని అయిపోయింది కాబట్టి ఇక్కడ దింపేస్తాం, అక్కడ
షూర్ షూర్.
అయ్యో, ఇంత పాజిటివ్ ఉన్నారండి నన్ను. మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి చెప్పండి అన్న, గమ్ గమ్ గణేష సినిమా సూపర్ ఉంటుంది, మంచి కామెడీ ఉంటుంది, చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది సినిమా.
మీకు మీరు క్రైమ్ కామెడీ ఇష్టమా? మీకు న్యూ కాన్సెప్ట్ ఫిల్మ్స్ ఉంటాయి చూడు, అలాంటి సినిమాలు.
అటువంటి అంటే చాలా ఇష్టం.
ఫుడ్ తినేశారా? బిల్ కట్టారా? కట్టేయకుండానే ఎక్కిచ్చారా? కట్టేశారు కదా, పోనీలే.
మేము కూడా చెప్పుకుంటాం, ఆనంద్ సార్ కలిసినాము, ఇమాన్యుయల్ సార్ కలిసినాము.
నన్ను తిట్టి ఇప్పుడు కలుస్తామని చెప్తారా?
తప్పకుండా.
నన్ను తిట్టేసి ఏమి
నీకు రేటింగ్ ఇచ్చాడు తెలుసా, 10కి 7 అంట.
టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
నేను కొంచెం సేపు ఆడదాం అనుకున్నా.
ఒక సెల్ఫీ ఇవ్వగలరా?
Sure sure. నేను తెలుసా మీకు?
Emmanuel.
So ఇందాక మీకోసమే వచ్చాను. అంటే ఒక చిన్న సర్వే చేస్తున్నాం అనమాట. యూత్కి పాలిటిక్స్ మీద ఎంత గ్రిప్ ఉంది, మూవీస్ మీద ఎంత గ్రిప్ ఉంది, టీవీస్ సీరియల్స్ మీద ఎంత గ్రిప్ ఉందని.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సో వన్ రౌండ్ అలా కార్లో, if you okay?
Yeah.
Yeah sure. So hi, మీ పేరు?
Hi.
Mrudula.
Mrudula. A your so cute ఉన్నారు మీరు. మీరు?
Soumya.
Soumya, చాలా సౌమ్యంగా ఉన్నారు.
Over action చేస్తారా? Over action, over action.
So రీసెంట్గా ఏం సినిమా చూశారు?
Manjummel Boys చూసాం.
మంజుమ్మల్ బాయ్స్. మరి నచ్చిందా మీకు?
ప్రేమలు చూసాను.
ప్రేమలు నచ్చిందా?
నచ్చింది.
ఎలాంటి ఎలాంటి సినిమాలు అంటే ఇష్టం మీకు బేసిక్గా?
Comedy,
comedy, thriller,
Comedy, thrillers,
love stories,
crime
love stories.
thrillers.
Yeah.
అలాంటివన్నీ. సో ఇందాక నేను మిమ్మల్ని మీట్ అవుదామనే వచ్చాను, అక్కడ కార్ ఆపాను. మీరు వెంటనే కార్ ఎక్కేసరికే ఓ కిడ్నాప్ చేసేవాడు అనుకున్నారేమో అనుకొని.
గెటప్ లో ఎంత నేచురల్ గా ఉన్నారా. తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
మేము డేర్ చేస్తున్నాం యాక్చువల్లీ, దిగి రోడ్ పైన డాన్స్ చేయాలనేది డేర్.
ఆహా, okay okay okay.
So అట్లా
So family star ఇవేం చూసారా?
boys family star చూసాం.
విజయ్ దేవరకొండ మీకు ఇష్టమా విజయ్ దేవరకొండ?
యా, ఆబ్వియస్.
రీసెంట్గా నేను గమ్ గమ్ గణేష అనే ఒక సినిమా చేశాను. అది ఈ మంత్ 31st release అవుతుంది.
ఓకే,
మీకు గమ్ గమ్ గణేష అని విన్నారా? అసలు పేరు విన్నారా?
చూసాం, మూవీ వస్తుంది.
సో ఆ మూవీలో హీరో ఆనంద్ దేవరకొండ తెలుసా? ఆనంద్ దేవరకొండ తెలుసా?
యా, తెలుసు, బేబీ.
తెలుసు.
బేబీ మీకు ఇష్టమా?
తెలుసు.
అంటే ఆయన యాక్టింగ్ నచ్చిద్దా?
ఇష్టమే.
ఎస్,
బా అంటే నాకు ఓకే అనిపించింది, ఎందుకంటే నేను ఆయనతో వర్క్ చేశాను కాబట్టి.
బాగా చేశారు Baby movie.
చేశారు.
We watched in theatre ఇద్దరం.
Yeah! We cried too.
Okay, బాగా కనెక్ట్ అయ్యారా?
చాలా ఏడ్చాం లాస్ట్ కి, ఆనెస్ట్లీ,
చాలా బాగా ఏడ్చాం మేము.
అవునా?
ఆ!
ఏ ఆయన యాక్టింగ్ నచ్చక?
సీరియస్లీ ఏడ్చాం.
ఓ నీ అబ్బా ఆపరదే.
నచ్చి బాగుందని ఏడ్చా.
ఓకే ఓకే, సో అదనమాట సంగతి. సో ఆయనే హీరో అందులో గమ్ గమ్ గణేషలో. ఈ మంత్ 31st release అవుతుంది. బేసిక్గా అది విజయ్ దేవరకొండ గారితోనే చేద్దాం అనుకున్నారు. ఆయన డేట్స్ లేక వాళ్ళ తమ్ముడికి వెళ్ళింది. అంటే సేమ్ ఆయన కూడా ఆయన ఇమిటేట్ చేసినట్టు ఉంటాడు కదా, కొంచెం అలాగే ఉంటాడు కదా కొంచెం యాక్టింగ్.
అవునవును.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
అంత కొంచెం అంతే ఉండదు నాకు తెలిసి యాక్టింగ్.
Voice కూడా
అంటే నాకు అంత అనిపించలేదు. అదే మీరు చూస్తారా?
అంటే స్క్రిప్ట్స్ వైజ్ ఆయన బాగా
సెలక్షన్ బాగుంటది. అవును, అది కూడా నాకు తెలుసు.
They recognize.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నేను అప్పటి నుంచి నాకు డౌట్ కొడుతుంది.
చూసారా?
హాయ్.
ఎవరు?
I didn't realize.
అంత దూరం ఎందుకు వచ్చారు రీల్స్ చేయడానికి?
నో, యాక్చువల్లీ మేము ఊరికే హ్యాంగ్ అవుట్ అవడానికి అలా బయటకు వచ్చాము.
What were you going to dance on?
Kalyani వచ్చా వచ్చా స్టెప్ కి డాన్స్ చేస్తాం.
ఎందుకు ఈ పాటకి చేయండి చెప్తా.
పిచ్చిగా నచ్చేసావే రంగు తునిగా, కళ్ళలో జల్లేసావే రంగులన్నీ భలేగా.
It was lovely meeting you guys.
Thank you so much. And it was honestly a surprise, shock for us.
Yeah, that was the intention also. ఇప్పుడు మేము
అలా షాక్ అవుతారు,
షాక్ అయ్యావా?
అలా సర్ప్రైజ్ ఇచ్చి షాక్ అవుతారా లేదా అనుకుంటున్నాం. బాగున్నా బాగున్నా బాగున్నారా? నమస్తే నమస్తే, బాగున్నారా? ఏంటి సంగతిలో?
చెప్పాలి సార్.
ఊరికనే వచ్చా.
ఇదే మన సెంటర్ పాయింట్ పెట్టి గుంటూరు పర్వాలే.
గుంటూరా మీది?
మా అన్నది గుంటూరే, నాది విజయనగరం, నాది సెల్ఫీ.
రండి కార్లో కూర్చోండి, తీసుకుని ఇస్తా. మీరు ఇలా కారు ఎక్కమనంగా ఎక్కారు, మేము తీసుకుపోయి ఎక్కడ మిమ్మల్ని అమ్మేస్తే ఏం చేస్తారు?
సార్ మాకు ధైర్యం ఉంది సార్, మీరు అలా చేయలేని.
అవునా? ఏ సినిమాలు చూస్తారా మీరు?
నమ్మకం ఉంది సార్. చూస్తాను సార్.
బాగా చూస్తారా?
తక్కువ సార్, బాగా అంటే నేను పవన్ కళ్యాణ్ ఒకటి చూస్తా, ఎన్టీఆర్, బాలకృష్ణ, చిరంజీవి ఇవైతే పక్కా. మహేష్ బాబు నేను.
మహేష్ బాబు గారిది మెయినా?
ఇది బాగా ఎన్టీఆర్ ఫ్యామిలీ సార్ నాకు.
ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ అంటే బాగా ఇష్టం.
చూస్తుంటా.
ఓకే, విజయ్ దేవరకొండ గారి చూస్తావా? విజయ్ దేవరకొండ
చూస్తాను కానీ తక్కువ సార్. అంటే ఆయన ఒక
ఇప్పుడు యంగ్ యాక్టర్స్ ఎవరన్నా గుర్తుపడతారా?
కుర్రోళ్ళు అంటే లైక్ ఇప్పుడు విజయ్ దేవరకొండ వాళ్ళ తమ్ముడు ఒకడు ఆయన ఉంటాడు. ఏం పేరు ఆయన పేరు?
మొన్న ఒక ఈ సినిమా వచ్చింది చూసాను.
ఏది?
ఏది ఏదో సినిమా వచ్చింది.
సినిమా మొన్న వచ్చింది అన్న.
ఏందన్నా చెప్పన్నా?
బేబీ బేబీయా?
బేబీ బేబీ అదే అన్న, అదే అన్న, నేను ఇక్కడే ఉన్నాను. బేబీ బేబీ.
ఎవరు?
అదే అన్న, నువ్వేనన్నా?
ఎక్కడన్నా?
నిన్నేనన్నా, ఎంతలా చూసి ఇప్పుడు అదే తక్కువ అదే కాదు, ఎక్కడ ఆలోచిస్తాను అప్పుడు నిన్నే.
నన్నా?
నువ్వే కాదా అని చూస్తాను, నువ్వేనన్నా?
నేనా?
100% నువ్వేనన్నా?
నేను డ్రైవింగ్
లేదన్న, ఏ డ్రైవింగ్ చేస్తే సరే 100% నువ్వేనన్నా.
రీసెంట్ గా ఏం సినిమా చూసారు?
నీకు ఎలాంటి సినిమాలు ఇష్టం?
ఇప్పుడు 1 మంత్ నుంచి సినిమాలకి వెళ్ళాను.
మా గమ్ గమ్ గణేష్ అని మేము ఒక సినిమా చేసాం.
ఓకే ఓకే.
మే అన్న హీరో, నేను అన్న పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ చేశా. సో ఆ సినిమా మీరు తప్పకుండా మీ స్టాల్ కాడికి వచ్చే వాళ్ళందరికీ మీకు మేము త్వరలో ఒక 2 రోజుల్లో వచ్చి మా పాంప్లెట్ ఇస్తా, మా ఫ్లెక్సీ ఇస్తా, మీ స్టాల్ కాడ పెట్టాలి, సరేనా?
ఓకే. ఓకే అన్న, ఇయ్యన్న. ఓకే. సార్ పక్క పెడతానన్నా.
మీకు ఒక గిఫ్ట్ ఇస్తా. మీరు క్రికెట్ చూస్తారు కదా, నాకు ఒక క్రికెటర్
చూస్తాను సార్.
నాకు ఒక క్యాప్ ఇచ్చిండే.
ఆహా.
ఎవరు, మన ఆంధ్ర ప్లేయర్, విశాఖపట్నం నుంచి, ఆయన పేరు కోనా ఎస్ భరత్.
ఆహా. ఆహా.
నాకు ఇది అప్పుడు నాకు ఇచ్చిండే, మీకు ఇస్తున్నా.
Thank you sir. మీ గుర్తింపుగా నాకు ఉండిపోద్ది సార్.
మీరు ఎప్పుడు
మీరు thanks చెప్పాలంట నన్ను వచ్చి ఇన్ని మాట్లాడి చాలా కదా.
మా సినిమా పేరేంటి? Gam gam Ganesha.
Gum gum Ganesh. Okay, gum gum Ganesh.
Gam gam Ganesha. So తప్పకుండా చూడండి, ఓకేనా?
Okay sir. Okay. పెట్టుకునే
అబ్బా ఏం స్మార్ట్ ఉన్నావు అబ్బా. మీ పేరేంటి అసలు?
గోపాలరావు సార్.
గోపాల్ రావు.